Hello hi viewers, welcome to Veni beauty tips cooking. ఎప్పుడైనా ఇన్స్టాంట్గా మనం పప్పు చేసుకోవాలనుకుంటే ఈ పప్పు రెడీ చేసుకోవచ్చు అనేది అది ఎలా చెప్తానండి. ఇలా కడిగేసుకోండి. మనము మామిడికాయ పప్పు, సొరకాయ పప్పు, ఆకుకూరల పప్పు అనేది లేట్ అవుతుంది కదండి. ఇన్స్టాంట్గా మనం ఎక్కడికైనా ఊరు వచ్చాక అప్పుడప్పుడు పప్పు తినాలంటే ఇన్స్టాంట్గా పప్పు రెడీ చేసుకోవచ్చు అండి. అది ఎలా చెప్తానండి. ఇలా మనం కొత్తగా బ్యాళ్ళు కడిగేసుకొని ఇలా ఇంగ్రీడియంట్ యాడ్ చేయండి. ఆయిల్, పసుపు, టమోటా అండ్ ఉప్పు, కారం పొడి యాడ్ చేసుకోండి. అండ్ చింతపండు అండి. అంతే అండి, ఇంగ్రీడియంట్స్ సింపుల్ అండి, ఇన్స్టెంట్గా రెడీ అవుతుంది. సో గబగబా మనం ఆకుకూరలు ఇవన్నీ కట్ చేసుకొని మనం కడిగేసుకొని అది లేట్ అవుతుందండి. సో ఇన్స్టెంట్గా ఇది వేడి వేడి అన్నంలో కానీ చపాతీ కానీ జొన్న రొట్టెలో కానీ సూపర్గా ఉంటుందండి కాంబినేషను. సో అంతే అండి, ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇలా వేసేసి బాగా కలియబెట్టండి. ఎందుకంటే ఆయిల్ వేసాం కదా, విజిల్ ప్రాబ్లం రాకుండా ఇలా అంతా కలియబెట్టి గడితే కలియబెట్టుకోండి. తర్వాత ఇలా స్టవ్ మీద ఆన్ చేసేయండి.
నేను కనుక్కోలేదా?
ఎందుకంటే విజిల్ కూడా ఎక్కువ అవసరం లేదండి, 5-6 విజిల్ అయితే సరిపోతుంది. ఈవెన్ 3 విజిల్స్కైనా సరిపోతుందండి. ఎందుకంటే మనము పప్పు అనేది మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదండి. ఒట్టిపొడి పప్పు మరి కొంచెం బాల బాలగానే బాగుంటుంది. ఇలా విజిల్ వచ్చిన తర్వాత కొంచెం చల్లార్చేసుకోండి. సో బిజీగా ఉందండి మా ఇంట్లో ఈరోజు వంట. సో అంతే అండి. చూడండి, కొంచెం అలా ఉడకబెట్టాను. సో ఇలా పప్పు ఎనుపుకోండి. తర్వాత పోపు పెట్టేసేయండి సింపుల్గా. చెప్పాను కదా నేను, మా ఇంట్లో పప్పులో ఇలా ఉంటుందండి. ఊరమిరకాయలు ఉంటాయండి. సో ఊరమిరకాయలు వేసాం కాబట్టి మనం సాల్ట్ చూసి యాడ్ చేసుకోండి. చూడండి, ఆనియను, వెల్లుల్లిపాయలు, కరివేపాకు. సో అంతే అండి, కొంచెం వేగేయండి. సో ఇదండి, ఇలా కలిపేసుకుని అంతే రెడీ అయిపోయింది. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసిన ప్లీజ్ కదా channel like the button. Me support ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియో చేస్తూనే ఉంటాను. And one more request, please watch and more videos my channel ముగ్గులు, beauty tips, blouse designs and cooking అండి. So please watch on more.